నమస్కారం, దివ్యధామం కార్యక్రమానికి స్వాగతం. అమ్మలగన్న అమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ మా దుర్గమ్మ అంటూ దేశవ్యాప్తంగా ఉన్న శక్తి పీఠాల్లో ఉన్నటువంటి ఆ అమ్మవారి రూపానికి, ఆ శక్తి స్వరూపిణ్ణి భక్తులు, ముఖ్యంగా మహిళా భక్తులంతా కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఉంటారు. అటువంటి అమ్మవారి ఆలయాలు దేశవ్యాప్తంగా అనేక అనేకం ఉన్నాయి. ముఖ్యంగా అష్టాదశ శక్తి పీఠాల్లో కూడా ఎంతో గొప్పగా ఆ అమ్మవారి పూజలు అందుకుంటూ ఉంటారు. ఇక జంట నగరాల విషయానికి వస్తే మరీ ముఖ్యంగా బోనాల సంబరాలకు సంబంధించి కూడా జంట నగరాల్లో ఫస్ట్ మొదటగా గుర్తొచ్చేది మాత్రం balkampet yellamma తల్లి. మరి అటువంటి ఎల్లమ్మ తల్లి ఆలయం ప్రాంగణంలో మనం ఉన్నాం. అసలు ఎల్లమ్మ తల్లి ప్రాభవం, అలాగే ఆలయ విశిష్టత, ఎప్పటి నుంచి ఆలయం ఇక్కడ ఉంది, అలాగే భక్తులు ఏ స్థాయిలో అమ్మవారిని కొలుస్తూ ఉంటారు, ఈ వివరాలన్నీ కూడా ఇవాల్టి దివ్యధామంలో చూద్దాం రండి.
యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్థై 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 నమో నమః. మహిమాన్వితమైన అమ్మలగన్న అమ్మ అనేక రూపాల్లో భక్తులకు దర్శనమిస్తుంది. భాగ్యనగరం నడిబొడ్డున వెలిసి భక్తులకు అనుగ్రహిస్తోంది. తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాదులోని balkampet ప్రాంతంలో అమ్మ ఎల్లమ్మగా మారి balkampet దేవాలయంలో కొలువైంది. ఏడు వందల సంవత్సరాల క్రితం స్వయంభూమూర్తిగా వెలిసిన balkampet yellamma భక్తుల పూజలు అందుకుంటోంది. దాదాపు ఏడు వందల ఏళ్ల క్రితం హైదరాబాద్ నగరం ఏర్పడకముందు balkampet చుట్టూ పొలాలతో ఒక చిన్న గ్రామంగా ఉండేది. ఒక రైతు తన పొలంలో బావిని తవ్వుతూ ఉండగా అమ్మవారి ఆకృతితో ఉన్న బండరాయి అడ్డొచ్చింది. భక్తితో ఆ విగ్రహాన్ని ఒడ్డుకు చేర్చాలని ప్రయత్నించినా కదలకపోవడంతో ఊళ్ళోకెళ్లి జనాన్ని తీసుకొచ్చాడు. తలో చెయ్యి వేసినా కదలలేదు. ఇక్కడి నుంచే పూజలు అందుకోవాలి అన్నది అమ్మవారి అభీష్టం కావచ్చని భావించిన భక్తులు అమ్మను అక్కడే ఉంచి పూజలు చేయాలని నిర్ణయించారు. దైవ నిర్ణయాన్ని కాదనటానికి మనమెవరం అని శివసత్తులు ఇచ్చిన సలహాతో మూల విరాట్టు బావిలోపలనే ఉంచి ఒడ్డున నిలబడే పూజలు చేసేవారు.
భాగ్యనగరంలో బోనాలు అనగానే ఠక్కున గుర్తొచ్చేది మాత్రం balkampet yellamma తల్లి ఆలయం మాత్రమే. ఎందుకంటే రకరకాల ప్రాంతాల్లో భాగ్యనగర వాసులంతా కూడా అటు లాల్ దర్వాజా అమ్మవారిని మొక్కినా, గోల్కొండ జగదాంబికను మొక్కినా, ఎవరిని మొక్కినా కూడా ఇక్కడ ఎల్లమ్మ పోచమ్మ తల్లికి ఉన్నటువంటి ఈ ఆలయం అత్యంత ప్రభావితమైనది. అలాగే భక్తులంతా కూడా విశేషంగా ఈ అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. వందల ఏళ్ల క్రితం నిర్మించబడినటువంటి ఒక చిన్న ఆలయం కాలక్రమేణా చాలా పెద్దదిగా రూపుదిద్దుకొని అత్యంత భక్తులతో, అంటే అత్యంత భక్తి శ్రద్ధలతో వచ్చేటువంటి మహిళా భక్తులతో కూడా ప్రతి మంగళ, గురు, శుక్రవారాల్లో ఈ ఆలయం కిటకిటలాడుతూ ఉంటుంది. అమ్మవారి ప్రాభవం, వైభవం చూడ్డానికి రెండు కళ్ళు చాలవంటే చెప్పలేం. ఆ స్థాయిలో అమ్మవారి జాతర మహోత్సవాలు కానీ, ముఖ్యంగా ఆషాఢ బోనాల జాతర మహోత్సవాలు కానీ ఇవన్నీ ఇక్కడ జరుగుతూ ఉంటాయి. అటువంటి ఎల్లమ్మ తల్లి ఆలయంలో, balkampetaలో వేంచేసి ఉన్న ఎల్లమ్మ తల్లి ఆలయంలో మనం ఉన్నాం. ఇంకా ఆలయ విశిష్టతలు, ఆలయంలో అమ్మవారికి జరిగే నిత్య పూజలు, కుంకుమాభిషేకాలు, ఆ వివరాలు అవన్నీ కూడా చూద్దాం. అలాగే ఆలయంలో ఎన్నో ఉపాలయాలు ఉన్నాయి, ఆ ఆలయాల వివరాలు కూడా ఇప్పుడు ఒకసారి చూద్దాం.
కొంతకాలానికే రేణుకా ఎల్లమ్మ మహిమలు చుట్టుపక్కల ప్రాంతాలకు విస్తరించటంతో అమ్మవారికి ఓ చిన్న ఆలయాన్ని నిర్మించారు. రాజా శివరాజ్ బహదూర్ అనే సంస్థానాధీశుడి హయాంలో బెహలూ ఖాన్ గూడాగా పిలువబడిన ఈ ప్రాంతం తరువాత కాలంలో క్రమంగా balkampetaగా మారిపోయింది. ఎల్లమ్మ తల్లి balkampeta yellammaగా సుప్రసిద్ధురాలైంది. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ప్రస్తుతం ఉన్న దేవాలయ నిర్మాణం జరిగింది. క్రమంగా balkampeta yellamma మహిమలు ఆనోటా ఈనోటా పాకి పక్క గ్రామాలకు చేరింది. balkampet వాసులే కాక సికింద్రాబాద్, మల్కాజ్గిరి వాసులు అమ్మవారిని పూజించేవారు. భక్తుల ఆరాధ్య దేవతగా వెలుగొందుతున్న balkampeta yellamma అమ్మవారు భూమికి ఉపరితలాన పది అడుగుల దిగువన నిద్రిస్తున్న రూపంలో స్వయంభువుగా దర్శనమిస్తుంది. ఈ ఆలయంలో అమ్మవారి మూల విగ్రహం వెనుక భాగం నుంచి నిత్యం నీటి ఊటలు ఉంటాయి. ఎటువంటి కాలంలో అయినా ఈ నీటి ఊటలు సంభవిస్తుంటాయి. చారిత్రక ఆధారాల ప్రకారం దాదాపు ఏడు వందల సంవత్సరాలకు పూర్వమే ఇక్కడ అమ్మవారు వెలిసినట్లు ఆధారాలున్నాయి. అంతటి పురాతనమైన ఈ ఆలయం మరెన్నో మహిమలకు కేంద్రబిందువుగా మారింది.
ప్రసిద్ధి చెందిన balkampeta yellamma తల్లి ఆలయంలో ఉన్నాం. అయితే ఈ ఆలయ చరిత్ర, అమ్మవారి ప్రాభవం పుట్టుక ఒకసారి గమనిస్తే అప్పుడెప్పుడో అంటే దాదాపు వందల ఏళ్ల క్రితం ఇదంతా కూడా ఒక వ్యవసాయ క్షేత్రంగా పంట పొలాలతో వర్ధిల్లుతూ ఉండేది. అటువంటి సమయంలో ఒక రైతు తన పొలంలో అరక దున్నుతుండగా ఒక అమ్మవారి విగ్రహం రాయి రూపంలో దొరికిందట. అయితే ఆ విగ్రహాన్ని స్వయంభూగా వెలియడంతో ఆ అమ్మవారిని అక్కడి నుంచి కదల్చడానికి వీలు లేకపోవడంతో అక్కడే అమ్మవారికి పూజలు చేసి ఒక చిన్న ఆలయంగా మొదలుపెట్టినటువంటి ఆలయం కాలక్రమేణా భక్త జనంతో అలరారుతూ అతి పెద్ద ఆలయంగా రూపుదిద్దుకుంది. అత్యంత మహిమాన్వితమైనటువంటి శక్తి స్వరూపిణిగా కూడా ఇక్కడ ఈ అమ్మవారు నిలుస్తోంది. అటువంటి balkampeta yellamma తల్లి ఆలయంలో చాలా చాలా ఉపాలయాలు కూడా ఉంటాయి. ప్రతి ఏటా కూడా ఆషాఢ బోనాల జాతర అత్యంత వైభవంగా జరుగుతుంది. ఇంకా ఈ ఆలయం యొక్క మరిన్ని వివరాలు, అలాగే అమ్మవారి వైశిష్ట్యం ఇవన్నీ కూడా ఇప్పుడు మనం ఒక్కసారి చూద్దాం.
balkampeta yellamma విగ్రహం ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది. అమ్మవారి స్వయంభూమూర్తి శిరస్సు వెనుక భాగం నుంచి నిత్యం జలధార ప్రవహిస్తూ ఉంటుంది. ఆ పవిత్ర జలాన్నే భక్తజనం మహాతీర్థంగా స్వీకరిస్తారు. ఆ నీటితో ఇళ్లను శుద్ధి చేసుకుంటే భూత ప్రేత పిశాచాది దుష్టశక్తులు పారిపోతాయని ఓ నమ్మకం. స్నానమాడే నీటిలో కాస్తంత తీర్థం కలుపుకుంటే గజ్జి, తామర మొదలైన చర్మ రుగ్మతలు తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తారు. ఇలా అమ్మవారి మహిమలు ప్రస్తుతం ఉన్న భాగ్యనగరం అంతా పాకింది. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చే నాటికి అమ్మవారి ఆలయం భాగ్యనగరానికే కాక తెలంగాణలోని ఇతర ప్రాంతాలకు తాకింది. తెలంగాణ ప్రాంతం నిజాంల నుంచి స్వేచ్ఛావాయువులు పీల్చుకుని భారతదేశంలో భాగమైంది. ఆలయం భారీగా విస్తరించటంతో ఆలయ ప్రాశస్త్యం తెలంగాణ అంతటా చర్చించుకున్నారు. అమ్మ మహిమలు, ఆలయ రహస్యాలపై తెలంగాణ ప్రాంతమంతా తెలుసుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
balkampeta yellamma తల్లి ఆలయ చరిత్ర కానీ అలాగే అమ్మవారి చరిత్ర కానీ సర్వం ఆసక్తిదాయకం. ఎందుకంటే ఇప్పటి ఈ ఆలయం పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో నిర్మాణం జరిగింది. అంతేకాదు అనేకానేక మంది భక్తజనులు ఇక్కడికి విశేషంగా తరలి వస్తూ ఉంటారు. ముఖ్యంగా అమ్మవారి చరిత్ర చూస్తే, అలాగే అమ్మవారి పుట్టుక కానీ, అలాగే ఇక్కడ అమ్మవారి వెలసిన విధానం కానీ ఇవన్నీ కూడా సర్వం ఆసక్తిదాయకంగానే కనిపిస్తాయి. అంతేకాదు కేవలం ఆషాఢ మాసంలో బోనాల జాతర సమయంలోనే కాకుండా సంవత్సరం పొడవునా జరిగే ముఖ్యంగా శ్రావణ మాసంలో కూడా అశేషంగా మహిళలు తరలివచ్చి ఇక్కడ అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. ఈ అమ్మవారి ఆలయం అత్యంత మహిమాన్వితమైనదిగా కూడా కేవలం ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలే కాకుండా దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. అత్యంత మహిమాన్వితమైనటువంటి సర్వశక్తి స్వరూపిణిగా balkampeta yellamma Pochamma తల్లి ఆలయం నిలుస్తోంది. అంతేకాదు ఈ ఆలయ పరిసరాల్లో కూడా, అంటే ఆలయ చుట్టుపక్కల కావచ్చు, ఆలయ లోపల కావచ్చు, ఉపాలయాలు అనేక అనేకం ఉన్నాయి. వాటి వివరాలు కూడా మనం ఇప్పుడు ఒక్కసారి చూద్దాం.
balkampeta yellamma ఆలయం క్రమంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ పరిధిలోకి వచ్చాక ఆలయాన్ని మరింతగా అభివృద్ధి చేశారు. త్రికాల పూజలు నిర్వహించారు. అమ్మవారిని పూజించేందుకు భక్తులు దూర ప్రాంతాల నుంచి సైతం వచ్చేవారు. చిన్న సందులో ఉన్న ఆలయ ప్రాంతాన్ని భారీగా విస్తరించారు. ఆలయ ప్రాంగణాన్ని పెద్దగా మార్చారు. ఎంతమంది భక్తులు వచ్చినా సరిపడా స్థలం ఉండేలా నిర్మాణం చేశారు. ఆలయానికి భక్తులు భారీగా రావడంతో పాటు హుండీ ఆదాయం క్రమంగా పెరిగింది. అమ్మ మహిమలు భాగ్యనగర వాసులను ముగ్ధులను చేసింది.
కేవలం జంటనగర వాసులకే కాక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుంచి భక్తులు వచ్చి అమ్మ మొక్కులు తీర్చుకుంటున్నారు.
ప్రస్తుతానికి మనం ఉన్నటువంటి balkampet yellamma తల్లి ఆలయంలో పోచమ్మ ఆలయాన్ని చూసాం, అలాగే పక్కనే నాగదేవత ఆలయం కూడా చూసాం. ఇలా ఎన్నెన్నో ఉపాలయాలు కూడా ఈ ఆలయంలో ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పుడు అత్యంత మహిమాన్వితమైనటువంటి క్షేత్రంగా భాసిల్లుతోన్న ఈ balkampet yellamma తల్లి ఆలయం, మనం చూస్తున్నటువంటి ఈ ఆలయం పంతొమ్మిది వందల పంతొమ్మిదో సంవత్సరంలో నిర్మితమైంది. అప్పటి నుంచి కూడా అశేష భక్తజనంతో, ముఖ్యంగా మహిళా భక్తులతో కూడా అలరారుతూ ఉంది. అంతేకాకుండా ఈ ఆలయ ప్రాభవాన్ని బట్టి చూస్తే కనుక ప్రతి ఆషాఢ మాసంలో జరిగే బోనాల జాతర, ఆ తదనంతరం వచ్చే శ్రావణ మాసంలో కూడా అమ్మవారిని విశేషంగా భక్తులు, ముఖ్యంగా మహిళా భక్తులు వచ్చి అమ్మవారిని వేడుకుంటూ ఉంటారు. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా భావించి మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. అంతేకాకుండా దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు కూడా అత్యంత వైభవోపేతంగా జరుగుతూ ఉంటాయి ఈ ఆలయంలో. అలాగే సంవత్సరం పొడవునా జరిగేటువంటి ముఖ్యమైన కార్యక్రమాలు, పండుగలు, పబ్బాల సమయాల్లో కూడా అశేష భక్తజనం ఇక్కడికి తరలి వస్తూ ఉంటారు. అమ్మవారిని దర్శించి తమ మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. అమ్మలగన్న అమ్మగా, తాము కోరిన కోరికలు తీర్చే దేవతగా, శక్తి స్వరూపిణిగా కూడా ఆ అమ్మవారిని, balkampet yellamma తల్లి అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. అందుకే అమ్మవారి యొక్క చరిత్ర, అలాగే అమ్మవారి యొక్క స్థల పురాణం కానీ ఇవన్నీ సర్వం కూడా ఆసక్తిదాయకంగా ఉంటాయి. balkampet yellamma తల్లి ఆలయంలో అడుగుడిన వెంటనే ప్రతి చోటు కూడా మహాద్భుతంగా గోచరిస్తుంది భక్తులకి. మహిళా భక్తులు అందుకే అమ్మవారిని విశేషంగా కొలుస్తూ ఉంటారు. ముఖ్యంగా ఆలయం లోపలి భాగంలో అడుగుపెట్టిన వెంటనే మనకు అద్దాల మండపంలో ఆ తల్లి సర్వమంగళ రూపిణిగా కూడా కూర్చొని బంగారు వర్ణంతో కూడా మెరిసిపోతూ అత్యద్భుతంగా మనకు గోచరిస్తుంది. అమ్మవారి యొక్క ఆలయంలో వేంచేసి ఉన్న ఈ అద్దాల మండపం అత్యంత ప్రభావవంతంగా ఉంటుంది. భక్తులంతా, ముఖ్యంగా మహిళా భక్తులు అశేషంగా తరలివచ్చి అమ్మవారి దర్శనానంతరం ఈ లోపల కూడా దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. అంతేకాదు, ఆ తదనంతరం కూడా ఆలయ బయట ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్న మిగతా ఉపాలయాలను దర్శించుకుంటారు. ముఖ్యంగా కేవలం ఆషాఢంలోనే కాకుండా శ్రావణ మాసంలో, అలాగే సంవత్సరం పొడవునా జరిగేటువంటి మిగతా పండుగలు, పబ్బాల కార్యక్రమాల్లో కూడా ప్రజలంతా, ముఖ్యంగా భక్తజనులంతా, మహిళా భక్తులంతా పాల్గొంటూ ఉంటారు. అటువంటి దివ్యమైన అద్దాల మేడలో వేంచేసి ఉన్న, అద్దాల మండపంలో వేంచేసి ఉన్న ఆ అమ్మవారి ముందు మనం ఉన్నాం.
balkampet yellamma ఆలయం నిత్యం భక్తులతో కిటకిటలాడుతుంది. ప్రతిరోజు వందలాది మంది భక్తులు వస్తుంటారు. ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. మంగళ, గురు, ఆదివారాల్లో భక్తులు భారీగా తరలివస్తారు. వేలాదిగా వచ్చే భక్తుల కోసం ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తారు. ఆలయంలో బోనాల సంబురాలు అంబరాన్నంటుతాయి. అమ్మవారికి భక్తులు భారీగా బోనాలు సమర్పిస్తారు. ఆ సమయంలో balkampet ఆలయ పరిసర ప్రాంతాలు సందడిగా మారుతాయి. ఇసుక వేస్తే రాలనంత జనం వస్తారు. ఎటు చూసినా అమ్మ నామస్మరణతో మార్మోగిపోతుంది.
అత్యంత మహిమాన్వితమైనటువంటి balkampet yellamma తల్లి ఆలయం గర్భాలయంలో ఉన్నాం. ఈ మాత ఇక్కడ స్వయంభూగా వెలిశారు. మనం చూడొచ్చు, శయన రూపంలో ఉన్నటువంటి ఆ అమ్మవారే స్వయంభూగా వెలిసినటువంటి అమ్మవారు. మరి ఇక్కడ నిత్యం జలధారలు కూడా కనిపిస్తూ ఉంటాయని ఇక్కడ అందరూ చెబుతూ ఉంటారు. అంతేకాదు, ఆ తరువాత అమ్మవారి రూపాన్ని ప్రతిష్ఠించారు. అత్యంత వైభవోపేతంగా బంగారు మేని ఛాయతో వెండి తళుకు నీలుతూ కూడా అమ్మవారి గర్భాలయం అంతా కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. balkampet yellamma తల్లిని దర్శించుకోవడానికి ఎంతో మంది సెలబ్రిటీలు, ప్రముఖులు అంతా కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. నిత్య పూజలతో అలరారుతోంది ఆ అమ్మవారు. ముఖ్యంగా ఆ అమ్మను రెండు కళ్ళతో చూసి ఎంతో ఆనందించి భక్తులంతా కూడా వెళుతూ ఉంటారు. ముఖ్యంగా మహిళా భక్తులైతే వారి ఆనందం అయితే వర్ణనాతీతం అని చెప్పవచ్చు. ప్రతిరోజు నిత్య కుంకుమార్చనలతో, అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఎరుపు రంగు ఉన్నటువంటి పదార్థాలతో, ద్రవ్యాలతో, అలాగే ఎరుపు రంగు చీరలు, అలాగే ఆ దానిమ్మ గింజలతో, అలాగే ఎరుపు రంగు పూలతో అమ్మవారిని ఎక్కువగా కూడా పూజిస్తూ ఉంటారు. అమ్మవారికి జరిగేటువంటి ప్రతి వేడుక ఎంతో అద్భుతంగా జరుగుతుందని చెప్పచ్చు. ఇటువంటి దివ్య మంగళ స్వరూపాన్ని దర్శించుకుని భక్తులంతా కూడా ఎంతో ఆనందించి ఇక్కడి నుంచి వెళుతూ ఉంటారు. అత్యంత వైభవోపేతంగా జరిగేటువంటి అమ్మవారి ఆలయంలో ప్రతి కార్యక్రమం కూడా ఎంతో గొప్పగా మనకు కనిపిస్తూ ఉంటుంది. చూడొచ్చు, దివ్యమైన మంగళహారతి కూడా ఇస్తూ ఉన్నారు. భక్తులంతా ఇప్పటికే క్యూలు కట్టి ఉన్నారు. ఇటువంటి దివ్యమైనటువంటి balkampet yellamma తల్లి క్షేత్రంలో ఉన్నాం మనం. ఎంతో మహిమాన్వితమైనటువంటి క్షేత్రంగా చెప్పబడుతూ వస్తోంది. భక్తులంతా కూడా తమ కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా ఆ అమ్మవారిని రెండు కనులారా వీక్షించి ఆనందించి ఇక్కడి నుంచి వెళుతూ ఉంటారు.
భాగ్యనగర వాసులు ఆషాఢమాసం రాగానే బోనమెత్తుతారు. balkampeta yellammaకు బోనాలు పెద్ద ఎత్తున సమర్పిస్తారు. ఆ సమయంలో క్యూలైన్ల ద్వారా భారీగా వచ్చిన భక్తులతో ఆలయం ఎంతో సందడిగా మారుతుంది. ఎటు చూసినా భక్తుల కోలాహలమే. బోనాలతో వచ్చిన ఆడపడుచుల ఆనందాలు అంబరాన్నంటుతాయి. పోతురాజుల విన్యాసాలతో భక్తిభావం మరింతగా పెరుగుతుంది. శివసత్తుల సిగాలతో అమ్మవారి మహిమలు వేనోళ్లకు చేరుతాయి.
మహావిద్య మహామాయాం సర్వశక్తి స్వరూపిణి భక్తానాం ఇష్టదాత్రించ రేణుకాంబహం భజే. ఇక్కడ ఎల్లమ్మ పోచమ్మ దేవస్థానం balkampet హైదరాబాద్ అండి. ఇక్కడ అమ్మవారి ఇదంతా పూర్వం బావి ఉండేది, బావిలో వెలిసింది అనమాట అమ్మవారు. అమ్మవారి కింద శయన రూపంలో వెలిసి ఉంటుంది. కింద రోజు ఉదయాన్నే అభిషేకం చేసి అమ్మవారికి అలంకారం రోజు ప్రత్యేకంగా అలంకారం ఉంటుంది. రోజు ఒక అలంకారం, పండ్ల అలంకారం ఒక రోజు, నిమ్మకాయలతో ఒక రోజు, పువ్వులతో ఒక రోజు, ఇట్లాంటి అలంకారాలన్నీ చేస్తుంటాం. గవ్వలు, ఇట్లా అనేక రకాల అలంకారాలు చేస్తూ ఉంటాం. దాని తర్వాత ఆషాఢ మాసంలో మొదటి మంగళవారం అమ్మవారి కళ్యాణం జరుగుతుందండి. అమ్మవారి కళ్యాణం భారీ ఎత్తున వివిధ రాష్ట్రాల నుంచి దగ్గర దగ్గర ఏడు లక్షల జనాలు వస్తారనమాట. ఆషాఢ మాసం మొదటి మంగళవారం అమ్మవారి కళ్యాణం జరుగుతుంది. దాని తర్వాత బుధవారం రోజు రథోత్సవ కార్యక్రమం జరుగుతుంది. సాయంత్రం ఆరు గంటలకు ఉంటుంది.
ఇక దేవీ నవరాత్రులు ఎలా జరుగుతూ ఉంటాయి?
దేవీ నవరాత్రులు ఇక్కడ తొమ్మిది రోజులు బాగా జరుగుతాయండి. ఆ రోజుకి ఆ రోజు అమ్మవారికి రోజుకు సరస్వతి అలంకారం రోజు పుస్తకాలతోని, మిగతా ఒక్కో రోజు అలంకారం దుర్గాదేవి రోజు నిమ్మకాయలతోని, ఇట్లా ఒక్కో రోజు ఒక్కో అలంకారం చేస్తుంటాం అండి.
ఓకే, ఒక వారంలో ఏ ఏ రోజులు ఎక్కువగా భక్తులు వస్తూ ఉంటారు?
ప్రతి ఆదివారం మంగళవారం నిత్యం బోనాలు వెలు వస్తూనే ఉంటాయండి. ఇక్కడ
ఇక్కడ అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. అలాగే అమ్మవారికి సంబంధించి సెలబ్రిటీలు అంతా కూడా వస్తూ ఉంటారు. అంబానీ కుటుంబం నుంచి కూడా వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటారంటారు. ఆ వివరాలు
వాళ్ళు ఇయర్లీ వన్స్ ఒకసారి వస్తారండి. అమ్మవారికి కంపల్సరీ దర్శనం చేసుకొని వెళ్తుంది. వాళ్ళకి బాగా నమ్మకం, అమ్మవారి దగ్గర మొక్కు తీసుకుని మొక్కు మొక్కులు ఏమైనా చెల్లించుకుంటే తీరుతాయని నమ్మకంతో చేస్తున్నారు.
ప్రత్యేకించి ఒక రోజు అంటే వారంలో ఏ రోజు చెప్తారు స్వామి?
ఆదివారం, మంగళవారం అండి, శుక్రవారం, ఈ మూడు రోజుల్లో అద్భుతంగా విశేషమైన రోజులు.
చాలా అద్భుతం.
balkampeta yellamma ఆలయంలో ఏటా ఆషాఢమాసం మొదటి మంగళవారం ఎల్లమ్మ తల్లి కళ్యాణోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. మూడు రోజుల పాటు జరిగే ఉత్సవాల్ని చూడటానికి ముల్లోకాల నుంచి దేవతలు దిగివస్తారని ప్రతీతి. దాదాపు ఐదు లక్షల మంది జనం హాజరవుతారు. అంతేకాకుండా ప్రతి ఆది, మంగళ, గురువారాలు అమ్మకు అత్యంత ప్రీతిపాత్రమైన రోజులు కనుక ఆ మూడు రోజుల్లో వేల సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. ప్రభుత్వం కూడా ఈ కార్యక్రమాల్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తోంది. కొలిచిన వారి కొంగు బంగారంగా విరాజిల్లుతున్న balkampeta yellamma అమ్మవారి కళ్యాణోత్సవం కన్నుల పండువగా జరుగుతుంది. అమ్మవారికి ఇరవై ఏడు చీరలు, స్వామివారికి పదకొండు పంచెలతో అలంకారాన్ని నిర్వహిస్తారు.
సామాన్య ప్రజలకి ఎలాంటి సౌకర్యాలు ఏర్పాట్లు ఏర్పాటు చేస్తూ ఉంటారు ఇక్కడ? ముఖ్యంగా ఆషాఢ మాసం కావచ్చు, శ్రావణం కావచ్చు.
వాళ్ళ కోసం అని చెప్పి అంటే సామాన్య భక్తుల కోసము సపరేట్గా క్యూ లైన్స్ ఏర్పాటు చేయటం జరిగింది. తర్వాత వాళ్ళు బోనం ఎత్తుకొని వస్తారు కాబట్టి బోనాలకు సంబంధించి కూడా సపరేట్ క్యూ లైన్ ఉంటుంది. వాళ్ళు బోనం ఎత్తుకున్న తర్వాత అమ్మవారికి చేసే ఏవైనా బోన కార్యక్రమాలు ఉంటే కూడా బోనాల కాంప్లెక్స్ వాళ్ళకి అక్కడ సపరేట్గా మనం అక్కడ షెడ్లు తయారు నిర్మించడం జరిగింది కూడా. వాళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళ పూజా కార్యక్రమాలన్నీ చేసుకొని మళ్ళీ వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని పోతూ ఉంటారు. యాక్చువల్గా ఈ టెంపుల్ స్వయంభూ అమ్మవారు కాబట్టి మన నైన్టీన్ నైంటీ త్రీలో కుంభాభిషేకం జరిగినప్పుడు హంపి శంకరాచార్యులు గారు వచ్చినప్పుడు ప్రతి శుక్రవారం కూడా అమ్మవారు తొమ్మిదింటి నుంచి తొమ్మిదిన్నర మధ్యలో ఇక్కడికి సాక్షాత్తు వచ్చి ఆవిడ ఉండి వెళ్తుంది అనేది ఒక ఆయన స్వయంగా చెప్పడం జరిగింది. గతంలో కూడా లాస్ట్ మనము ఈ జనవరిలో కూడా కుంభాభిషేకం జరిపించడం జరిగింది. ఆ టైంలో కూడా వచ్చిన శంకరాచ కంచిపీఠాధిపతి శంకరాచార్యులు గారు కూడా ఆవిడ రేణుకా ఎల్లమ్మ తల్లి అని, పోచమ్మ గారు శీతలి శీతలాదేవి అని చెప్పడం జరిగింది. వాళ్ళంతా స్వయంభూ అని చాలా పవర్ఫుల్ అమ్మవారు అని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అది
ఓకే అండి. అలాగే దసరా నవరాత్రులు కానీ దేవీ నవరాత్రులు ఎలా ఉంటాయి ఇక్కడ?
దేవీ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా అభిషేకం కానీ, ఏది అలంకారం కానీ, అమ్మవారి అలంకారం కానీ ఒక ప్రత్యేకంగా చేయటం జరుగుతుంది. ప్రతి నిత్యము వేలాది మంది భక్తులు రావటం జరుగుతుంది అభిషేక టైంలో కూడా. మామూలుగా అభిషేక టైంలో ఎక్కువ మంది భక్తులు ఉండరు, కానీ దసరా నవరాత్రుల్లో మాత్రం చాలామంది భక్తులు వేరు వేరు ప్రాంతాల నుంచి రావటం జరుగుతుంది.
ఓకే, సంవత్సరం పొడవునా జరిగేటువంటి కార్యక్రమాలు, ముఖ్యమైన కార్యక్రమాలు అవి ఎలా జరుగుతుంటాయి?
ఎక్కువగా ఈ టెంపుల్లో మొద మొట్టమొదట ఈ బోనాల పండగ అనేది అమ్మవారి కళ్యాణంతో స్టార్ట్ అవుతుంది. హైదరాబాద్లో అమ్మవారి కళ్యాణము చాలా అత్యంత వైభవంగా చేయటం జరుగుతుంది మొట్టమొదటిసారి. తర్వాత దాదాపు ఐదు ఆరు లక్షల మంది ఈ కళ్యాణానికి వేరే వేరే ప్రాంతాల నుంచి రావటం జరుగుతుంది.
ప్రభుత్వం నుంచి ఎలా ఉందండి సహకారం? అలాగే ప్రభుత్వ ఆధీనంలో ఉంది కాబట్టి.
ప్రభుత్వం నుంచి యాక్చువల్గా ఈ మన ఈ బోనాల పండగ సందర్భంగా ప్ర అన్ని దేవాలయాలకు ఇచ్చినట్టే ఇక్కడ కూడా ప్రభుత్వం తరపు నుంచి నిధులు ఇవ్వటం జరుగుతుంది. అదే కాకుండా ఈ దేవాలయం పరిపాలనా విభాగం వాళ్ళు కానీ ఎవరు కానీ మన ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అంటే ప్రధాన కార్యాలయం నుంచి కూడా కళ్యాణం టైంలో అందరూ ఆఫీసర్స్ వచ్చి ఇక్కడ సేవ చేయటం జరుగుతుంది. డిప్యుటేషన్ మీద స్టాఫ్ వస్తారు, సిబ్బంది వస్తారు. భక్తులకి ఏ విధమైన ఆటంకం కలగకుండా చేయటం జరుగుతుంది. కేవలం మా డిపార్ట్మెంటే కాకుండా అన్ని డిపార్ట్మెంట్ సమన్వయంతో ఆ కళ్యాణం జరిపించడం జరుగుతుంది.
Thank you madam, thank you so much.
మఘ నక్షత్రయుక్త అభిజిత్ లగ్న సుముహూర్తాన మధ్యాహ్నం వేళ స్వామి అమ్మవార్లకు వైభవంగా కళ్యాణం నిర్వహిస్తారు. కళ్యాణ మహోత్సవాన్ని తిలకించేందుకు భారీగా భక్తులు తరలివచ్చారు. ప్రభుత్వం తరపున మంత్రులు హాజరై అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. balkampeta yellammaను ఎల్లమ్మ కళ్యాణం జరిగిన రోజు వివిధ రంగాల ప్రముఖులు దర్శించుకుంటారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. రాష్ట్ర మంత్రులు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. మూడు రోజుల పాటు జరిగే కళ్యాణోత్సవం కన్నుల పండువగా సాగుతుంది. సాయంత్రం అమ్మవారికి ఎదుర్కోళ్ల ఉత్సవాన్ని శాస్త్రోక్తంగా నిర్వహిస్తారు. ఇక కళ్యాణానికి వచ్చే భక్తులకు క్యూలైన్లలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తారు. అమ్మవారి మీద వందలాది పాటలను కవులు, రచయితలు, కళాకారులు రాశారు. అమ్మ పాటలు తెలుగు ప్రాంతాల నలుచెరుగులా పాకాయి.
అమ్మను ప్రాంతాలకు అతీతంగా పూజిస్తారు. అందుకే ఎల్లమ్మ మహిమలు ఎల్లలు లేకుండా అన్ని ప్రాంతాలకు విస్తరించాయి.
సర్వశక్తి స్వరూపిణిగా సర్వమంగళ ప్రదాయినిగా వేంచేసి ఉన్నటువంటి ఎల్లమ్మ తల్లి వారి ఆలయంలో ఉన్నాం. ఆలయ విశిష్టతలు, అమ్మవారి స్వయంభూ ప్రతిష్ట ఇవన్నీ కూడా మనం చూసాం. అంతేకాదు ఆలయానికి ఎన్నో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఎందుకంటే ప్రతి శుక్రవారం కూడా అమ్మవారు స్వయంగా ఒక సమయంలో ఇక్కడికి వచ్చి ఇక్కడకు వచ్చినటువంటి భక్తులందరినీ కూడా తన స్వహస్తాలతో కరుణించి కటాక్షిస్తుందని ప్రతీతి. అంతేకాదు సాధారణంగా ఆషాఢ మాసంలో బోనాల జాతర ప్రతి ఆలయంలో కూడా అమ్మవారి ఆలయాల్లో అత్యద్భుతంగా జరుగుతూ ఉంటుంది హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో. అయితే ఇక్కడ balkampet yellamma తల్లి వారి ఆలయంలో మాత్రం ప్రతి ఆదివారం బోనాల పండుగ జరుగుతూనే ఉంటుంది. అంతేకాదు కేవలం ఆషాఢ మాసంలోనే కాకుండా శ్రావణ మాసంలో సైతం అమ్మవారికి విశేషంగా భక్తజనులు వచ్చి అమ్మవారిని వేడుకుంటూ ఉంటారు. విశేష కుంకుమార్చనలు, పూజలతో అమ్మవారి వద్దకు తరలి వస్తూ ఉంటారు. ముఖ్యంగా మహిళా భక్తుల ఆనందమైతే వర్ణనాతీతం అని చెప్పవచ్చు. ఇలా ఎన్నో ఎన్నెన్నో ప్రత్యేకతలతో ఉన్నటువంటి balkampet yellamma పోచమ్మ తల్లి వారి ఆలయం అత్యంత ప్రసిద్ధి పొందింది. అమ్మవారి యొక్క చరిత్ర, అమ్మవారి యొక్క ప్రాభవం ఇవన్నీ చూస్తే సర్వం కూడా చాలా ఆసక్తిదాయకంగా కనిపిస్తాయి మనకి. అటువంటి అమ్మవారిని దర్శించుకుని పునీతులవుదామని దూర ప్రాంతాల నుంచి కూడా కేవలం జంట నగరాల వాసులే కాకుండా తరలి వచ్చి ఆ అమ్మవారికి పూజించి తమ ముడుపులు మొక్కుబడులు కూడా చెల్లించుకుంటూ, ముఖ్యంగా అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఎరుపు రంగు వస్త్రాలతో, ఎరుపు రంగు గాజులతో, ఎరుపు రంగు పూలతో అమ్మవారిని పూజిస్తూ కరుణించి కటాక్షించమని వేడుకుంటూ ఉంటారు. ఇవాల్టి దివ్యధామంలో మనం ఎల్లమ్మ తల్లి, balkampet చెందినటువంటి ఎల్లమ్మ తల్లి ఆలయంలో ఉన్నాం. ఆలయానికి సంబంధించి చరిత్ర, విశేషాలు అన్నీ కూడా చూసాం ఇవాల్టి దివ్యధామంలో. ఇక మరో దివ్యధామం కార్యక్రమంలో మరో ప్రసిద్ధ ఆలయం గురించి మళ్ళీ చూద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.